మాస్టర్ మైండ్స్ కామర్స్ చదవాలనుకునే 10th inter విద్యార్థుల తొలి ఎంపిక.
ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో అంతర్జాతీయ విమానాశ్రయానికి ఒక అడుగు ముందుకు పడింది. అమరావతి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఎక్కడ ఏర్పాటు చేయాలనే అంశంపైన కొంత క్లారిటీ వచ్చినట్టుగా కనిపిస్తుంది. ప్రధానంగా టెక్నికల్ ఎకనామిక్ ఫీజిబిలిటీ సర్వేలు జరుగుతున్నాయి కాంట్రాక్ట్ సంస్థలకు సంబంధించి. దీనికి వర్క్ కూడా అలాట్మెంట్ జరిగింది. ఏ ప్రాంతంలో ఏర్పాటు చేయాలనే దానిపైన ఒక కన్క్లూజన్ వచ్చినట్టుగా సమాచారం వస్తుంది. అయితే అధికారికంగా ఇంకా దీన్ని ప్రకటించాల్సి ఉంది. ప్రస్తుతం మనకు ఉన్నటువంటి సమాచారం ప్రకారం చూస్తే కనుక అమరావతి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ విజయవాడ గుంటూరు హైవేకి మధ్యలో వచ్చేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. హైవేని ఆనుకుని ఈ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ని సజెస్ట్ చేస్తున్నట్టుగా సమాచారం వస్తుంది. ఒకసారి పరిశీలిద్దాం ఎక్కడ ఉండొచ్చు విమానాశ్రయానికి సంబంధించి. ఇది ఓవరాల్గా అమరావతి రీజియన్కి సంబంధించినటువంటి మ్యాప్ను మనం ఒకసారి చూస్తే కనుక ఇది సీడ్ క్యాపిటల్ ఏరియా కింద చెప్తున్నారు. దీనికి అన్ని వైపుల నుంచి చూస్తే, ఎటువైపు నుంచి చూసినా కానీ విజయవాడ, గుంటూరు, ఇటువైపు నుంచి చూస్తే గుంటూరు, ఇటు నుంచి చూస్తే విజయవాడ, అలానే ఇటువైపు నుంచి చూసినప్పుడు హైదరాబాద్ నుంచి వచ్చేటువంటి మార్గాలు ఇలా రావచ్చు, ఇలా రావచ్చు. సో రహదారి వ్యవస్థలు చాలా వచ్చినాయి. అలానే గుంటూరు వైపు నుంచి రాయలసీమ కనెక్టివిటీ ఉంది. ఇక ఇటు నేరుగా విశాఖపట్నానికి వెళ్ళేటువంటి మార్గం ఉంటుంది. సో ఈ మొత్తాన్ని పరిశీలనలోకి తీసుకున్న తర్వాత ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అమరావతి కట్టాల్సిందే అని 2019 నాటికే డిసైడ్ చేశారు. దానికి సంబంధించినటువంటి ప్రాథమికమైనటువంటి కొన్ని వర్క్స్ కూడా కంప్లీట్ చేసింది రాష్ట్ర ప్రభుత్వం. అయితే 2014 నుంచి 2019 నుంచి 2024 వరకు అమరావతి పూర్తిగా అటకెక్కినటువంటి పరిస్థితి అందరికీ తెలిసిందే. ఇప్పుడు తాజాగా తీసుకున్నటువంటి నిర్ణయాల మేరకు భవిష్యత్ అవసరాలను ఒక 50 ఏళ్ల ప్రణాళికను దృష్టిలో పెట్టుకొని చూస్తే కనుక అంతర్జాతీయ విమానాశ్రయాన్ని ఇక్కడ ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందని చెప్పని ఎన్డీఏ ప్రభుత్వం భావిస్తుంది. అందులో భాగంగానే ఈ టెక్నో ఎకనామిక్ ఫీజిబుల్ సర్వేస్ పైన ఫోకస్ పెట్టింది. సో వీళ్ళు సజెస్ట్ చేస్తున్నటువంటి అంశాల ప్రకారం చూస్తే అమరావతికి ఆగ్నేయ భాగంలో ఉన్నటువంటి ప్రాంతంలో, అంటే ఇటు గుంటూరు ఫస్ట్ ఎక్స్పెక్టేషన్స్ ప్రకారం ఏంటంటే అందరూ అనుకున్నది ఈ తాడికొండ ప్రాంతంలో పెడతారు. ఎందుకంటే ఇక్కడ అమరావతి రైల్వే లైన్ వస్తుంది, అమరావతి రైల్వే స్టేషన్ ఇక్కడ పెద్ద భారీ హబ్ కింద, అక్కడ లాజిస్టిక్ హబ్ కింద తయారవుతుందని చెప్పి అంచనాలు వేశారు. కాబట్టి యాక్సెసిబిలిటీ ఉంటుంది, ఇక్కడ పెడదాం అనేటువంటి ఆలోచన చేశారు. అయితే ఇప్పుడు వ్యూహాత్మకంగా ఈ ప్రాంతంలో వచ్చినటువంటి సాయిల్ అంటే నేల బాగా గిడసబారినటువంటి నేల, అక్కడ చిన్న చిన్న గుట్టలో రాళ్ళులాగా ఉండేటువంటి ప్రాంతాలు ఎక్కువగా ఉన్నాయి. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఫ్లాట్ ల్యాండ్స్ అంటే మైదాన భూములను వెతుకుతూ నంబూరుకి ఆగ్నేయంగా ఒక ప్రాంతాన్ని సెలెక్ట్ చేసినట్టుగా తెలుస్తుంది. ఇక్కడ ఏర్పాటు చేస్తే ఇటు గుంటూరు నుంచి, అలానే ఇటు అమరావతి నుంచి, ఇటు తెనాలి నుంచి రావడానికి, తెనాలి ఇక్కడ ఉంది, తెనాలి నుంచి రావడానికి యాక్సెసిబిలిటీ ఉంటుందని చెప్పని భావిస్తున్నారు. విజయవాడ ఎయిర్పోర్ట్ని డొమెస్టిక్ ఎయిర్పోర్ట్గా భవిష్యత్ అవసరాలకు తగ్గట్టుగా ఉపయోగించడానికి ఛాన్సెస్ ఉంటాయని భావిస్తున్నారు. అలానే ఈ టెక్నో ఎకనామిక్ ఫీజిబుల్ సర్వేస్లో ఎలాంటి ప్రతిపాదనలు చేశారో ఒకసారి దాన్ని కూడా మనం విశ్లేషిద్దాం. ఇది Amaravati proposed site for development of Amaravati airport. ఈ ఎయిర్పోర్ట్కి సంబంధించినటువంటి నమూనా ఇది. ఇక్కడ చూస్తే మనకి నంబూరు కనిపిస్తుంది. నంబూరుకి ఆగ్నేయంగా ఈ ప్రాంతంలో ఈ డిజైన్ని రూపొందించడం, అంటే ఈ ఎయిర్పోర్ట్కి సంబంధించి ఏ విధంగా ఉండాలి, ఇది టెర్మినల్కి సంబంధించినటువంటి నమూనా. దీనికి కొన్ని ప్రణాళికల్లో కూడా కొంత క్లారిటీ వచ్చేసింది. టెర్మినల్ ఒక 4000 నుంచి 5000 ఎకరాల భూమి ఇక్కడ సేకరించాల్సి ఉంటుంది. 4 నుంచి 5000 ఎకరాలు. అలానే ఈ భూమి సేకరణ అంటే ఇన్ని ఎకరాలు మనం ల్యాండ్ పూలింగ్ సిస్టంలో వెళ్తే కనుక 5000 ఎకరాలు అంటే దాదాపు 25,000 ఎకరాలు సేకరించాల్సిన అవసరం ఉంటుందని చెప్పని రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. ల్యాండ్ పూలింగ్లో ల్యాండ్ ఓనర్స్కి కూడా బాగా ఉంటుంది. డెవలప్ చేసిన తర్వాత ల్యాండ్ ఓనర్స్కి ప్రత్యేకంగా ల్యాండ్ అలాట్మెంట్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి 20-25 వేల ఎకరాలు అయితే పూలింగ్ ద్వారా తీసుకుంటే, అదే భూసేకరణ ద్వారా ల్యాండ్ ఎక్విజిషన్ ద్వారా తీసుకుంటే కనుక అంత అవసరం ఉండకపోవచ్చు. సో ఇప్పుడు చాలామందికి డౌట్ రావచ్చు, అమరావతిలో ఎయిర్పోర్ట్ ఎందుకు అని చెప్పని. ఈరోజు వచ్చినటువంటి ఒక కొత్త న్యూస్ ఏంటంటే 2026-29 మధ్య హైదరాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, ప్రస్తుతం ఉన్నటువంటి శంషాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ని మరొక ఫేజ్ విస్తరణకి వెళ్ళబోతున్నారు, మరొక రన్వే నిర్మించబోతున్నారు. 1500 నుంచి 1600 కోట్ల రూపాయలని జిఎంఆర్ గ్రూప్ ఇన్వెస్ట్ చేయబోతుంది. ఆల్రెడీ 2,94,00,000 మంది ప్రయాణికుల్ని ప్రయాణం సంవత్సరానికి 2,94,00,000 మంది ప్రయాణికుల్ని ప్రస్తుతం హైదరాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ హ్యాండిల్ చేస్తుంది. దీని కెపాసిటీ గతంలో నిర్మించినప్పుడు 3,20,00,000 మంది ప్రయాణికుల్ని హ్యాండిల్ చేసే కెపాసిటీతో నిర్మించారు. ఇప్పుడు ఈ 10 ఏళ్లలో అంటే దాదాపుగా ఎయిర్పోర్ట్ స్టార్ట్ అయ్యి 12 సంవత్సరాల నుంచి 13 సంవత్సరాలు అవుతుంది. ఈ 13 ఏళ్లలో వచ్చిన ప్రోగ్రెస్ను దృష్టిలో పెట్టుకొని రాబోయేటువంటి భవిష్యత్ అవసరాల కోసం దీని కెపాసిటీని మరింత ఎన్హాన్స్ చేయాలని డిసైడ్ చేశారు. కాబట్టి భవిష్యత్ అవసరాలు ఎలా మారతాయి అనేది ఎవరు చెప్పలేరు. అందుకనే అమరావతి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ పైన రాష్ట్ర ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. దీనికి ఒక ప్రణాళికను కూడా రూపొందించినట్టుగా చెబుతున్నారు. 2 రన్వేలు దీనిలో నిర్మించాలనేటువంటి ప్రతిపాదన చేస్తున్నారు. 2 రన్వేలు అంటే ఒకటి ప్రైమరీ రన్వే 4 కిలోమీటర్ల మేరకు నిర్మిస్తారు. అలానే సెకండరీ రన్వే వచ్చి 1.6 కిలోమీటర్స్ మేరగా నిర్మిస్తారని చెప్పని ఒక ప్రతిపాదనలు వచ్చినాయి. సో ఇవన్నీ కూడా టెక్నో ఎకనామిక్ ఫీజిబుల్ సర్వేస్ని బట్టి చేస్తున్నటువంటి ప్రతిపాదనలు మాత్రమే. ఫైనల్గా రాష్ట్ర ప్రభుత్వం తీసుకునేటువంటి నిర్ణయాన్ని ఆధారం చేసుకుని ఈ లొకేషన్ని డిసైడ్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ చదును భూములు ఉండడం వలన, మైదానం లాగా ఉండడం వలన ఇక్కడ ఎక్కువగా కష్టపడాల్సినటువంటి అవసరం లేకుండానే ఎయిర్పోర్ట్ నిర్మాణానికి సానుకూలమైనటువంటి వాతావరణం ఉంటుందని చెప్పని చెబుతున్నారు. ఒకసారి మనం ఈ లొకేషన్ని చూస్తే కనుక నంబూరు ఈ ప్రాంతంలో ఉంది. అలానే ఈ మధ్య కాలంలో జరిగినటువంటి పరిణామాలు, మంగళగిరి నియోజకవర్గానికి సంబంధించి సిఆర్డిఏ లిమిట్స్ని ఎక్స్టెండ్ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. దానికి సంబంధించినటువంటి జీవోను కూడా ఇచ్చింది. ఆ జీవోను ఒకసారి మనం పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చినటువంటి GO, municipal administration and urban development సిఆర్డిఏకి సంబంధించినటువంటి ఈ జీవో. ఇందులో ఏంటంటే capital region development authority redefining the Boundary description of the capital area limits by replacing the words Y junction at Mangalagiri with the south east border of Navuluru village. అంటే యాక్చువల్గా వై జంక్షన్ వరకు మాత్రమే ఫస్ట్ ప్రణాళికలో చేశారు, కానీ దాన్ని ఇప్పుడు ఎక్స్పాండ్ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. నవులూరు విలేజ్ని కూడా అందులోకి కలుపుతూ ఒక నిర్ణయం తీసుకుంది. అంటే రాబోయేటువంటి రోజుల్లో మంగళగిరి లొకేషన్కి వెళ్ళేటువంటి వాళ్ళకి ఇది చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఇది ఇక్కడ చూస్తే ఇది సిఆర్డిఏకి సంబంధించినటువంటి, అంటే సిఆర్డిఏ కాదు, సీడ్ క్యాపిటల్కి సంబంధించినటువంటి ప్లేస్మెంట్స్ని మనం ఈ బార్డర్, ఈ రెడ్ లైన్ మొత్తాన్ని కూడా సీడ్ క్యాపిటల్ ఏరియా మాస్టర్ ప్లాన్లో భాగమైనటువంటి ప్రాంతంగా మనం చూస్తాం. ఇక్కడ మీరు చూస్తే నవులూరు విలేజ్ ఇక్కడ పక్కకు ఉంది. ఇక్కడ చూస్తే వై జంక్షన్ అనేటువంటి ఒక జంక్షన్ మాత్రమే నోటిఫై చేశారు. ఇప్పుడు Navuluru village, south east of Navuluru village అని చెప్పని దీన్ని కూడా భాగం చేశారు. కాబట్టి ఈ ప్రాంతం అంతా కూడా సిఆర్డిఏ లిమిట్స్లో, ముఖ్యంగా క్యాపిటల్ లిమిట్స్లోకి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. సో ఇక్కడ ఒక ఎక్స్పాన్షన్ జరిగింది అనేటువంటి విషయాన్ని మనం చాలా సులువుగా అర్థం చేసుకోవచ్చు. ఈ ఎక్స్పాన్షన్కి కొనసాగింపుగా ఇక్కడ ప్రాంతాన్ని చూస్తే కనుక ఈ నవులూరు కావచ్చు, ఇటు అమరావతికి సంబంధించినటువంటి క్యాపిటల్ ఏరియా కావచ్చు, చినకాకాని, కాజా, ఈ ఏరియాలన్నింటినీ మనం కొంచెం దాటుకుని ముందుకు వస్తే కనుక నంబూరు విలేజ్ కనిపిస్తుంది. ఈ నంబూరుకి కొద్దిగా దూరంలో, అంటే నంబూరుకి కొద్దిగా దూరంలో ఈ ప్రాంతాన్ని గొల్లమోద అనేటువంటి ప్రాంతాన్ని ప్రస్తుతానికి ప్రాథమికంగా వీళ్ళు ఒక డిజైన్, అంటే ఇక్కడి నుంచి డెవలప్ చేస్తే కనుక అమరావతి ఎయిర్పోర్ట్కి అనుకూలమైనటువంటి భూములు ఉన్నాయనేటువంటి ఒక క్లారిటీ ఇచ్చారు. దీని యాక్సెసిబిలిటీ కూడా గుంటూరుకి, అటు విజయవాడకి, వీటన్నిటి కూడా ఈక్వల్గా ఉంటుంది. అలానే ఈ ప్రాంతాన్ని విజయవాడ గన్నవరం ఎయిర్పోర్ట్, విజయవాడ అంటే విజయవాడలో ఉండదు, గన్నవరం ఎయిర్పోర్ట్ విజయవాడకి దాదాపు 25 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. కాబట్టి గన్నవరం నుంచి నంబూరుకి మనం డిస్టెన్స్ చూస్తే కనుక నంబూరు విలేజ్కి చూస్తేనే దాదాపు 43 కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుంది. 43 కిలోమీటర్లు అంటే ఇక్కడ గంట సేపు ప్రయాణం కనిపిస్తుంది నంబూరు విలేజ్కి. కానీ ప్రపోజ్ చేసినటువంటి ప్రాంతం నంబూరు విలేజ్కి ఇంకొంచెం దిగువన ఉన్నటువంటి ప్రాంతం కాబట్టి సో ఒక గంట గంటంపావు జర్నీ ఉంటుంది. దాదాపు 40 నుంచి 50 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది. ఇది డొమెస్టిక్ ఎయిర్పోర్ట్గా గన్నవరం ఎయిర్పోర్ట్ మారినా కానీ భవిష్యత్ అవసరాలకి అంతర్జాతీయ విమానాశ్రయంగా ఇక్కడ ఏర్పాటు చేయబోయేటువంటి కొత్త అమరావతి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ సర్వీసెస్ ఇస్తుందని చెప్పని అందరూ భావిస్తున్నారు. సో జాగ్రఫీ పరంగా ఒక ప్రతిపాదనని రాష్ట్ర ప్రభుత్వం ముందర ఈ కన్సల్టెన్సీ సంస్థ ఉంచబోతోంది. రాష్ట్ర ప్రభుత్వం కనుక దీనికి ఆమోద ముద్ర వేస్తే ఏపీసీఆర్డీఏ ద్వారా భూసేకరణ ప్రక్రియకి నాంది పలికేటువంటి అవకాశం ఉంది. భూసేకరణ అంటే 4000 నుంచి 5000 ఎకరాల ఎయిర్పోర్ట్కి కావాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మొదటి దశ ఇప్పుడు ఈ మనం భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ గురించి మాట్లాడతాం. 1999లో మొదటిసారిగా ఈ ప్రపోజల్ వచ్చింది. అప్పటి నుంచి దశల వారీగా దశల వారీగా భూసేకరణ ఈ ప్రక్రియలన్నీ జరిగి ఇప్పుడు కన్స్ట్రక్షన్లో కంప్లీట్ అవడానికి 2026లో అక్కడ విమానం ఎగురుతుంది అనేటువంటి ఒక అంచనా వచ్చింది. కాబట్టి అమరావతి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి ఈ రోజు ప్రతిపాదనలు చేస్తే వచ్చే సంవత్సరం ఓపెన్ అవుతుందని చెప్పి అనుకోవడానికి అవకాశం లేదు. ఈ డెవలప్మెంట్కి సంబంధించి కనీసం 10 నుంచి 15 సంవత్సరాలు పట్టేటువంటి ఛాన్సెస్ ఉండొచ్చు. అప్పటి వరకు కూడా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కింద విజయవాడ సమీపంలో ఉన్నటువంటి గన్నవరం ఎయిర్పోర్టే సర్వీసెస్ అందిస్తుంది. భవిష్యత్ అవసరాల రీత్యా మాత్రమే దీన్ని ఒక ఫ్యూచర్ ప్లాన్ కింద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భావిస్తుంది. కాబట్టి ఇప్పుడు ఇచ్చేటువంటి ప్రతిపాదనలను పరిశీలించిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఆమోద ముద్ర వేస్తే కనుక తక్షణమే ల్యాండ్ ఎక్విజిషన్కి వెళ్ళేటువంటి అవకాశం ఉంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.